అందరికీ నమస్కారం అండి. నేను Rani. Welcome to Telugu food world. ఈరోజు నేను మా ఇంట్లో చేసే విధంగా super tasty egg fried rice చేసి చూపించబోతున్నాను. రైస్ చూడండి ఎంత ఫ్లఫీగా ఉందో, టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంటుంది. అజినోమోటో వేయలేదు కాబట్టి హెల్దీ కూడా. ఇప్పుడు రెసిపీకి కావాల్సిన వెజిటబుల్స్ కట్ చేసుకుందాము. 2 పచ్చిమిరపకాయలు తీసుకొని వీడియోలో చూపించిన విధంగా కట్ చేయాలి. తర్వాత ఒక క్యారెట్ తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. క్యాప్సికమ్ను ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయ తీసుకొని ముక్కలుగా కట్ చేయాలి. స్టవ్ పై బాండీ పెట్టి పావు కప్పు ఆయిల్ పోసి వేడెక్కనివ్వాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగాయి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న క్యారెట్, క్యాప్సికమ్, పచ్చిమిర్చి ముక్కల్ని వేసి వేయించాలి. కూరగాయ ముక్కలు కొంచెం వేగాక ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించి తర్వాత కూరగాయ ముక్కలను బాండీలో ఒక పక్కకి లాగి పెట్టుకోవాలి. 3 కోడిగుడ్లను సొనను వేసి ఉడకనివ్వాలి. కోడిగుడ్ల సొన గట్టిపడిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి.
కూరగాయ ముక్కలను కూడా గట్టిపడిన కోడిగుడ్ల సొనలో కలపాలి. కొంచెం సేపు వేయించిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం వెయ్యాలి. 1 టీ స్పూను ఉప్పు వేయాలి. ఉప్పు కారాలు మీరు ఇంట్లో తినే దాన్ని బట్టి వేసుకోండి. ఉప్పు కారం బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత 1 టీ స్పూను సోయా సాస్ వేసుకోవాలి. ఉప్పు, కారం, సోయా సాస్ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. ఆ బియ్యాన్ని అన్నంగా వండి ఇందులో వేస్తున్నాను. అన్నం కూడా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అన్నంలో ఏమన్నా గడ్డలుంటే అన్నీ చిదుపుకుంటూ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పావు స్పూను సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా అన్నంలో కలిసేలాగా కలుపుకోవాలి. రైస్ చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో. అంతా బాగా కలిసిన తర్వాత కొత్తిమీర చల్లి స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకోవాలి. ఈ ఫ్రైడ్ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. Telugu Food World ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.